విశాఖ వచ్చే పర్యాటకుల కోసం మరొక పర్యాటక ప్రాంతం సిద్ధమైపోయిందని చెప్పవచ్చు. అదే గ్లాస్ బ్రిడ్జ్. ఈరోజు గ్లాస్ బ్రిడ్జ్ ఓపెన్ అయింది. అయితే లోపలికి వచ్చిన పర్యాటకులను అడిగి తెలుసుకుందాం, అసలు అనుభూతి ఎట్లా ఉంది, ఇక్కడి నుంచి వ్యూ చూస్తే ఎలా అనిపిస్తుందని ఒకసారి అడుగుదాం.
బాగుంది చాలా. మేము కూడా ఫస్ట్ భయపడ్డాం కానీ ఇక్కడికి వచ్చిన బాగా మంచి ఎంజాయ్ చేసాం. Happy, very happy. చాలా చాలా బాగుంది. అందరు భయపడకుండా హ్యాపీగా రావచ్చు. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము యాక్చువల్గా. ఇవాళ ఫస్ట్ ఇవాళే ఓపెనింగ్ అన్నారు, ఫస్ట్ ఇక్కడికి వచ్చాం. థ్రిల్లింగ్ బాగుంది, హ్యాపీ.
ఎప్పుడైనా చూసారండి? ఇదే మొదటిసారి?
లేదు లేదు, ఫస్ట్ టైం. అసలు లేదుగా మనకి, ఎక్కడుంది, లేదు కదా మన.
అదే అండి, అదే అదే ఏపీలోనే మొదటిసారి పెట్టారు.
అవును, చాలా బాగుంది, మంచి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు. ఆయన వచ్చారంటేనే ఇవన్నీ వస్తుంటాయి. టూరిజానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు బాబు గారు.
Okay sir, thank you.
All the best.
నుంచి వ్యూ చూస్తే ఎట్లా అనిపిస్తుంది గ్లాస్ బ్రిడ్జ్ అనేది?
చాలా బాగుంది, చాలా బాగుంది భయ్య.
మీ పేరు?
నా పేరు ప్రణీత్, నేను ఇక్కడే రుషికొండ, మా ఆఫీస్ రుషికొండ.
ఎక్కడి నుంచి వచ్చారు? వైజాగ్లో ఎలా ఏర్పాటు
ఓకే, సో నేను విజయనగరం నుంచి వస్తా రోజు. సో వాళ్ళు ఓపెన్ అయిందని తెలిసి వచ్చా. So I felt very happy.
ఎట్లా ఉందన్న వ్యూ చూస్తుంటే?
Last four to five months నుంచి వెయిట్ చేస్తున్నా ఎప్పుడు ఓపెన్ అవుద్ది. సో ఈరోజు ఓపెన్ అయిందంటే ఇంక ఈరోజు వచ్చాను.
మొదటిసారి ఎక్స్ప్లెయిన్ చేశారు, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ
చాలా బాగుంది, ఎగ్జైటింగ్గా ఉంది.
వ్యూ? ఎట్లా ఉందన్న ఇక్కడ
వ్యూ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్కడ లేదు కదా అలా చూడటానికి. సో ఆబ్వియస్లీ మన ప్లేస్లో అలా ఉందంటే చూడటానికి హ్యాపీగా అనిపిస్తుంది.
గ్లాస్ బీచ్కి వచ్చే కదా, ఎట్లా అనిపిస్తుంది?
గ్లాస్ బ్రిడ్జ్ మేము ఇది చూడడానికి నంద్యాల నుంచి వచ్చామండి.
ఓకే,
ఈ రోజు ఓపెనింగ్ అని తెలిసి చాలా వండర్ఫుల్గా ఉంది. అసలు ఇది థ్రిల్లింగ్ అడ్వెంచర్ లాగా ఉంది. ఎట్లా అంటే స్ప్రింగ్ యాక్షన్ లా ఊగుతూ ఉంది నడుస్తుంటే, కింద చూస్తేనేమో భయం వేస్తుంది. చాలా వండర్ఫుల్ అండి ఇలాంటి Visakhapatnamకి ఇలాంటి రావడము, ఇలాంటి మళ్ళీ ఎన్నో రావాలని చెప్పేసి.
సముద్రం వ్యూ చూస్తుంటే ఎట్లా?
సముద్రం వ్యూ అసలు ఈ నేచరు చాలా చాలా అసలు చాలా బాగుందండి.
మేడం చెప్పండి, ఎప్పుడైనా ఎక్కారా మొదటిసారి ఏంటని?
ఆ! లేదు, ఫస్ట్ టైమ్. ఫస్ట్ టైమ్ బాగుంది. సూపర్.
ఎట్లా ఉంది ఎక్కడి నుంచి వ్యూ చూస్తుంటే బీచ్ కానీ?
ఆ! బాగుంది. చూడ్డానికి లొకేషన్ బాగుంది.
ఓకే, చూసుకున్నట్లయితే ఇక్కడికి గ్లాస్ బీచ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందంటూ చెప్తున్నారు. ఈ గ్లాస్ బ్రిడ్జ్ పైనుంచి సముద్రం వ్యూ అంతా కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మొదటిసారి కాస్త భయపడినప్పటికీ కూడా చివరికి వస్తే మంచి అనుభూతి కలుగుతుందంటూ కూడా పర్యాటకులు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.